మీరు యంగర్ జగపతి బాబులా కూడా చేయొచ్చు.
<laughs> చాలా మంది నాకు చెప్పారు.
ఎందుకంటే you have very very similar face.
yes, అది ఐస్ అండ్ the jawline అన్నారు.
అంటే కొంచెం ఈ నోస్ కానీ.
ఇన్ఫాక్ట్ చాలా సారి నేను అనుకున్నా, ఏమైనా జగపతి బాబు సార్ని సీనియర్గా పెడితే, నన్ను జూనియర్గా పెడితే we can always do that, or వాళ్ళ సన్ కింద చేయొచ్చేమో, ఆపర్చునిటీ దొరుకుతుందేమో అని చాలాసారి అనుకున్నా.
జూనియర్. అవును.
బట్ here వాళ్ళు తమ్ముడు కొడుకు అని వచ్చింది.
చేశారు.
So hopefully in the future something like this comes up.
కలిసారా ఆయన్ని? జగపతి బాబు గారిని కలిసారా?
లేదండి, నాకు కలవడానికి ఆపర్చునిటీ దొరకలేదు.
ఓకే. కలిసి ఒకసారి ఇద్దరు ఫోటో పెట్టాలి.
<laughs> షూర్, ఒకసారి అదే ఆ సిమిలారిటీస్ చాలా ఉంది అన్నట్టు చాలా మంది నాకు చెప్పారు.
అవును.
So hopefully in the future మీరు అన్నట్టు ఏదైనా ప్రాజెక్ట్స్ వస్తే it will be really great.